Welcome to my YouTube channel. ఈరోజు నేను షిరిడి పోతున్నా. ఫస్ట్ ఏం చేసిన అంటే చెర్లపల్లిలో మధ్యాహ్నం 3ంటికి 17206 అనే ట్రైన్ ఉంటుంది. డైరెక్ట్ షిరిడికి వెళ్తుంది. జర్నీ అయితే 15 అవర్స్ ఉంటుంది.
షిరిడి సాయి.
ట్రైన్ డైరెక్ట్ షిరిడికి వెళ్తుంది. కాకపోతే ఒక 2 స్టేషన్ల ముందే నాగర్సోల్ అని ఉంటుంది, అందులో నేను దిగిన. ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. స్టేషన్లో దిగిన వెంటనే ఆ ముందర చాలా వెహికల్స్ ఉంటాయి, అందరూ డిమాండ్ చేసుకుంటూ అడుగుతారు. కాకపోతే మనం తక్కువలో అడగాలి. నాకైతే ఒకడు కనిపించిండు, 250 అంటే వానితో నేను మాట్లాడి 150 రూపాయలకే తీసుకుపోయినా. నా వెనక కూర్చున్న వాళ్ళందరికీ 250 రూపాయలు. సో వీడు నాకు చాలా హెల్ప్ చేసినట్టే ఒక రకంగా.
సాయి దివ్య చరణం భాగీరథి.
ఇట్లా ఒంటరిగా వెళ్ళినప్పుడే మస్తు కిక్ ఉంటుంది. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్టు ఏమంటే అది చేయొచ్చు, మనకు నచ్చిన పని, నచ్చిన ఫుడ్, మన ఇష్టం.
భవతారక మంత్రం.
ట్రాఫిక్ ఎక్కువ ఉంది, రోడ్లు మాత్రం అంత గుంతలు గుంతలు ఉన్నాయి. షిరిడిలో దిగిన తర్వాత ఫస్ట్ వర్ధమాన్ అనే ఒక హోటల్ తీసుకున్న లాడ్జ్. సో అందులోనే ఒక 4 అవర్స్కి 500 400 తీసుకున్నాడు. సో అక్కడ ఫ్రెష్ అప్ అయినా హోటల్ అయితే బాగానే ఉంది, టీవీ ఇట్లుంది, అంతా బాగానే ఉంది.
జోగి ఓలె భిక్షాటన చేసి
షిరిడీలో మనకు అసలు
జోలె పట్టే భిక్షు
వేరే భాషతో సంబంధం లేదు. ఎందుకంటే అసలు ఓన్లీ తెలుగు వాళ్ళే ఉంటారు, అసలు వేరే వాళ్ళు ఎక్కడ కనిపిస్తలేరు, చాలా తక్కువ. ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు. అంటే మన భాషతో ఏం ప్రాబ్లం లేదు ఇక్కడ, మంచిగా సర్వైవ్ కావచ్చు.
తెరిపించెనులే జ్ఞాన
నాకైతే దర్శనం అవడానికి 2-3 గంటలు పట్టింది.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. శరణు శరణు.
హోటల్స్ కూడా మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారు. నేను ప్రొద్దున నాగర్సోల్ నుండి వచ్చిన కదా, సో ఇప్పుడు నేను డైరెక్ట్ షిరిడి రైల్వే స్టేషన్ నుండి వెళ్తున్నా. ఎందుకంటే ఇది పక్క పొంటే అంటే ఒక 1-2 కిలోమీటర్స్లో ఉంటుంది డిస్టెన్స్ టెంపుల్ నుంచి. సో ఈవినింగ్ 5కి 17205లో ఎక్కేసిన, మళ్ళీ back to the Cherlapally in 15 hours.
సేవించిన రోగుల దీవించి నారాయణో హరియే నిలిచాడు.